Praise lord. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రత్యేక సమయంలో మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు మరి దేవుని యొక్క వాక్యము నుంచి మరి దేవుని చిత్తము గురించి మనం తెలుసుకుందాం. దేవుని యొక్క చిత్తం అంటే ఏంటో అర్థం కాక చాలామంది సతమతం అవుతూ ఉంటున్నారు. కాబట్టి ఏ విధంగా ఈ భూమి మీద మనం జీవిస్తే అది దేవుని చిత్తము, ఏది దేవుని చిత్తము కాదో అనే విషయాన్ని మనం బైబిల్ యొక్క వెలుగులో మనం తెలుసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి రోమాపత్రిక పన్నెండో అధ్యాయం రెండవ వచనం చదువుతున్నానండి. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోక మర్యాదను అనుసరింపక మీరు ఈ లోక మర్యాద అనుసరించి జీవిస్తున్నట్లయితే, ఈ లోక మర్యాద కొరకు మనం ఉన్నట్లయితే అది దేవుని చిత్తం కాదంటండి. మనుషులను సంతోషపెట్టుకోని యెడల దేవుడు నువ్వు నాకు పాత్రుడు కాదు అని దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. మనుషు మనుషులను సంతోషపెట్టేవారుగా కాకుండా దేవుణ్ణి సంతోషపెట్టే వారంగా, దేవుని యొక్క చిత్త ప్రకారం నడుచుకునే వారంగా ఈ భూమి మీద ఎవరైతే జీవిస్తారో వారు దేవునికి ఇష్టలు. ఆయన చిత్తం జరిగిస్తే అది ఆశీర్వాదకరము, మనకు దీవెన, మన కుటుంబానికి దీవెన, మన బిడ్డలకు దీవెన, మన సంఘానికి దీవెన, మన గ్రామానికి దీవెన. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి సంపూర్ణమైన ఉన్న దేవుని చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకున్నట్లు, సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మొగటి వలన రూపాంతరం పొందాలి. ఫస్ట్ మన మనస్సు మారాలండి, అది రూపాంతరం చెందాలి. గతంలో జీవించినట్లుగా మనం జీవించడానికి వీలు లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి ఈరోజు ఈ ప్రత్యేక సమయంలో ఏది దేవుని చిత్తం అనేటటువంటి విషయాన్ని మనము జాగ్రత్తగా పరిశీలన చేద్దాం. తెస్సలోనికే మొదటి పత్రిక అపోస్తలుడైన పౌలు తెస్సలోనిక సంఘానికి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము పదహారు నుంచి పద్దెనిమిది వరకు చదువుకుందామండి. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంటే అండి, దేవుడు నీకు జన్మనిచ్చినందుకు, దేవుడు నీకు ఆరోగ్యం ఇచ్చినందుకు, దేవుడు నీకు ఆయుష్ ఇచ్చినందుకు, దేవుడు నీకు ఆహారం ఇచ్చినందుకు, దేవుడు వస్త్రాలు ఇచ్చినందుకు, నీకు గృహాన్ని ఇచ్చినందుకు, మంచి ఫ్యూచర్ ఇచ్చినందుకు, మంచి ఉద్యోగ వ్యాపారం ఇచ్చినందుకు, మంచి వ్యవసాయం ఇచ్చినందుకు, దేవుడు నేటి వరకు కంటికి రెప్పవలే కాపాడుతున్నట్లుగా మరి నువ్వేం చేయాలి, నేనేం చేయాలి అంటే స్తుతులు చెల్లించాలండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎవరైనా చిన్న సహాయం చేస్తే వారికి మనము thanks అండి చెప్తూ ఉంటాం. చిన్న మేలు చేస్తే చాలా వందనాలండి చెప్తూ ఉంటాం. ఓకేనా? అలాంటిది దేవుడు ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు, అనేక ఆశీర్వాదాలు దయచేస్తూ ఉన్నా ఇంకా నాకు దేవుడు దయచేయాలని కోరుకోవడం తప్పలేదండి, కోరుకోవాలి. ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు. దానికంటే ముందు నీవు నువ్వు పొందే ప్రతి ఆశీర్వాదానికి దేవుని ఎడల కృతజ్ఞత కలిగి ఉండాలా, దేవునికి thanks చెబుతూ ఉండాలా, దేవుని స్తుతిస్తూ ఉండాలా, దేవుని పొగుడుతూ ఉండాలా. అప్పుడు నీ జీవితంలో ఇంకా గొప్ప ఆశీర్వాదం పొందుకుంటావు. ఇది దేవుని చిత్తం అండి ప్రతి విషయమందును కూడా. ఈ రాత్రంతా చక్కగా నిద్రించావయ్యా, ఉదయాన్నే లేవట కృప చూపావు నాయన, అందుకు నీకు స్తుతులు. చదువంతటి తోడుగా ఉన్నాడు, దేవునికి స్తుతులు చెప్పాలి. మంచి ఉద్యోగం ఇచ్చాడు, దేవుని స్తుతులు చెప్పాలా. మంచి వ్యాపారంలో దేవుడు తోడుగా ఉంటూ వచ్చాడు, స్తుతులు చెప్పాలా. దేవుడు నీకు మంచి లైఫ్నిచ్చాడు, అందును బట్టి దేవునికి స్తుతులు చెప్పాలండి, కృతజ్ఞతలు చెప్పాలి ప్రతి విషయం ముందు కూడా. అలా తెలియజేస్తున్నప్పుడు అదే దేవునికి చిత్తము, అదే దేవుని ఏర్పాటు. ఇది నెంబర్ వన్ విషయంగా మనం చెప్పుకోవాలి దేవుని బిడ్డలారా. నెంబర్ టూ వచ్చేవరకే మొదటి తెస్సలోనిక పత్రిక నాలుగో అధ్యాయము మూడో వచనం చదువుతున్నానండి. మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము. పరిశుద్ధులుగా ఉండాలా. రెండోది జారత్వమునకు దూరంగా ఉండాలంటే పరిశుద్ధత. పరిశుద్ధత దేవుడు అంటాడు, నేను పరిశుద్ధునై ఉన్న ప్రకారము మీరును పరిశుద్ధులై ఉండండి. దేవుడు పరిశుద్ధుడు. మనం అపరిశుద్ధులుగా ఉండకూడదు, అపవిత్రులముగా ఉండకూడదు, పాపులముగా ఉండకూడదు, నీచులముగా ఉండకూడదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు పరిశుద్ధత కలిగి ఉండటమే అనగా జారత్వమునకు దూరంగా పారిపోవాలంట. అది ఏ దేవుని చిత్తము. వివాహం అయ్యాక కూడా దేవుని బిడ్డలారా వేరే వేరే అక్రమ సంబంధాలు పెట్టుకొని జీవించడం అది అపరిశుద్ధత, అది దేవుని చిత్తం కాదు. వివాహం కాకముందే రాంగ్ రూట్లోకి వెళ్ళిపోయి జీవితాన్ని పతనం చేసుకుంటూ ఉంటారే. అది జారత్వము. చేతులు కాలిన తర్వాత ఆకలి పట్టుకున్నట్టు ఉంటుంది జీవితం. మోసపోకుడి, దేవుడు ఎక్కిరింపబడడు. మనుషుడు ఏ పంట విత్తాడో అదే పంట కోస్తారని బైబిల్లో రాయబడిందండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, జారత్వముకు దూరంగా ఉండాలి అంటే పరిశుద్ధులుగా ఉండాలంటే అది దేవుని చిత్తం. అది దేవుని చిత్తం. నీ జీవితంలో ఏమేమి అవిధేయతలో కూరుకుపోయావో ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఈ ప్రత్యేక సమయంలో జారత్వాన్ని దూరంగా పారిపోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోసేపు జారత్వానికి పారిపోయాడు దూరంగా. పాపమును చేయజాలను, ఇంత ఘోర పాపమును చేయజాలను. ఏ యోసేపు అయితే దేవుని బిడ్డలారా పరిశుద్ధతను కాపాడుకున్నాడో, పరిశుద్ధత కలిగి ఉన్నాడో, ఆ దేశానికే దేవుడు గొప్పగా హెచ్చించాడు, యువరాజు చేశాడు. రాజు తర్వాత రాజు ఆయనే. నీ జీవితం ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే, పతనం కాకుండా ఉండాలి అంటే దేవుని బిడ్డలారా, నీ జీవితంలో పరిశుద్ధత ఎంతో ప్రాముఖ్యమైనది, ఎంతో ప్రాముఖ్యమైనది, ఎంతో ప్రాముఖ్యమైనది. పరిశుద్ధంగా ఉండాలా. మన దేవుడు పరిశుద్ధుడే. పాపములో ఉండటం దేవుని చిత్తం కాదు, అక్రమములో ఉండటం దేవుని చిత్తం కాదు, అవిధేయతలో ఉండటం దేవుని చిత్తం కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ జీవితంలో దేనికి చోటిచ్చావో, సాతాను దేనికి నిన్ను బందీ చేసిందో ఒకసారి గుర్తు చేసుకోవాలని నేను ప్రేమపూర్వకంగా ఆహ్వానం చేస్తున్నాను. సంసోను దేవుని బిడ్డలారా మరి పవిత్రత పోగొట్టుకున్నాడు, అపవిత్రతలో పడిపోయాడు, అంధకార జీవితంలోకి వెళ్ళిపోవాల్సి వచ్చింది. రెండు కండ్లు పీకి పడేశారు శత్రువులు. గానుగను ఈడుస్తూ ఉన్నాడు, లాగుతూ ఉన్నాడు. ఎంత బలవంతుడు, ఎంత శక్తివంతుడు, ఎంత శూరుడు, ప్రపంచంలో అతని కంటే బలవంతుడు ఎవరు లేరని చెప్పాలి. అటువంటి సంసోను అవిధేయత, పాపంలో పడిపోయాడు, స్త్రీ వ్యామోహంలో పడిపోయాడు. ఆమె యొక్క లాలన మాటల చేత మందమతి అయిపోయాడు. చెప్పకూడని విషయాలు, సీక్రెట్లు అని చెప్పేశాడు. తన బలాన్ని కోల్పోయాడు. జీవితం స్పాయిల్ అయిపోయింది.
నీ జీవితంలో దేవుని బిడ్డలారా, పరిశుద్ధులుగా ఉండటం దేవుని చిత్తము. దేవునికి ఎల్లప్పుడూ కూడా ప్రతి విషయంలో కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించడము దేవుని యొక్క చిత్తము. మరో విషయం చూసినట్లయితే దేవుని బిడ్డలారా, మూడో విషయము తెస్సలోనికీ మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఐదవ వచనం అండి. నాలుగు ఐదవ వచనాలు. మీలో ప్రతివాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కాక, కామాభిలాష యందు కాక, పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగియుండుటయే దేవుని చిత్తము. నీ శరీరాన్ని కాపాడుకోవాలంటే మీలో ప్రతివాడును దేవుని ఎరిగిన అన్యజనుల వలె కామాభిలాష యందు కాక. అన్యజనులు రకరకాలుగా జీవిస్తారు, వాళ్ళు ఎవరిని ప్రశ్నించరు, పట్టించుకోరు. కానీ దేవుని ఎరిగిన నీవు నేను మనము ఎలా ఉండాలి అంటే, మన ఘటాన్ని, మన జీవితాన్ని, మన శరీరం ఎలా ఉందో అణుగు అణువును మనల్ని దేవుడు పరీక్ష చేస్తూ ఉంటాడు. మన కదిర్లని లెక్కేస్తూ ఉంటాడు. నీ కాళ్ళు ఎలా పరిగెడుతూ ఉన్నాయి, నీ కళ్ళు దేన్ని చూస్తూ ఉన్నాయి, నీ నోరు ఏది ఆశిస్తూ ఉంది, నీ చెవులు ఏమి వింటూ ఉన్నాయి, నీ చేతులు ఎలాగా ఏమి తాగుతూ ఉన్నాయి, పవిత్రమైన వాటిని తాగుతున్నాయి, అపవిత్రమైన వాటి కొరకు నీ చేతులు చాస్తూ ఉన్నావా? నీ శరీరమును కాపాడుకోవాలంటే మూడో విషయం, మన శరీరము, మన ప్రాణము, మన ఆత్మ నిందారహితముగా ఉండాలంట రెండవ రాకడలో. అప్పుడు నీ శరీరాన్ని దేవుడు మరలా తిరిగి మహిమ శరీరంగా మార్చి పరలోక రాజ్యానికి చేర్చుకుంటాడు. ఎవరు చోట్లు లేదులే, నా ఇష్టం నాది, ఏం పర్లేదులే అనుకుంటే నువ్వు నష్టపోతావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నీ శరీరమును కాపాడుకోవాలి, నీ దేహమును కాపాడుకోవాలి. నీ అవయవాలు దేవునివి, దేవుడి చేతి పని ఉంది. నీ మీరు మీ సొత్తు కారు, వెలబెట్టి కొనబడిన వారు. మీ దేహముతో దేవుని మహిమపరచండి అంటాడు కొరింథీ పత్రికలో ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిదిలో. మీరు మీ సొత్తు కారు, మనమంట దేవుని సొత్తు అయి ఉన్నాం. దేవుని యొక్క హస్తాలతో మనల్ని తయారు చేసుకున్నాడు దేవుడు. తనకి ఇష్టమైన బిడ్డలుగా మనల్ని మార్చుకుంటానికి మార్చడానికి ఆయనకి ఆయన చూస్తూ ఉన్నాడు. సాతానుడు దేవుని దగ్గరికి వెళ్ళకూడదని, దేవుని చేతి అయిన పనిని మనల్ని పతనం చేయాలని వాడు రకరకాల పన్నాగాల పన్నుతూ అనేక ఎరలేసి లోకాశల్లో పడేటానికి వాడు చూస్తూ ఉంటాడు.
అవ్వాదం ఏ విధంగా అయితే యుక్తి చేత మోసం చేసి నష్టపరిచాడో నేటికి వాడు అదే పంతంతో ఉన్నాడు, దుష్టుడు సాతానుడు. కాబట్టి దేవుని యొక్క వాక్యం చదువుతూ పరిశుద్ధ జీవితం కలిగి ప్రార్థనా బలముతో పరిశుద్ధాత్మ యొక్క సహవాసముతో సహాయముతో నువ్వు వాడిని జయించి నీ శరీరాన్ని నువ్వు స్వాధీనపరుచుకుని దేవునికి ఇష్టురాలుగా ఇష్టుడిగా ఉండాలని ప్రభువుని బట్టి మిమ్మల్ని బతిమలాడుచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, హెచ్చరిస్తూ ఉన్నాను, మనవి చేస్తూ ఉన్నాను. మన శరీరమును కాపాడుకోవాలి. ఇది మూడో విషయం అండి. నాలుగో విషయం వచ్చినట్లయితే కీర్తనల గ్రంథము కీర్తనలు నూట మూడు ఇరవై ఒకటి అండి. కీర్తనల గ్రంథము నూట మూడు ఇరవై ఒకటి. యెహోవా సైన్యములారా, ఆయన చిత్తం నెరవేర్చు ఆయన పరిచారకులారా, మీరందరూ ఆయనను సన్నుతించుడి. ఏం చేయాలి అంటే దేవుని స్తుతించుట దేవుని చిత్తమండి. దేవుని స్తుతించాలి. యెషయా గ్రంథం ఆరో అధ్యాయం ఉంటుంది దేవుని బిడ్డలారా, దేవుడు పరిశుద్ధుడు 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 అని చెప్పేసి గాన ప్రతిగానాలు చేస్తూ ఉన్నారు. రాత్రి పగళ్ళు అదే పని, ఆయన కీర్తించడం, ఆయన కొనియాడటం, ఆయన ఆరాధించటం, ఆయన పూజించటం. రెండు రెక్కలతో ఎగురుతున్నారు, రెండు రెక్కలతో కాళ్ళు కప్పుకుని, రెండు రెక్కలతో ముఖం కప్పుకుని పరిశుద్ధుడు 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 అని చెప్పేసి ఆరాధన చేస్తూ ఉన్నారు. దేవుని మహిమతో అక్కడ నింపబడి ఉంది. దేవుణ్ణి స్తుతించాలి, అది మంచిది, అది దేవుని యొక్క చిత్తం. మంచి మాట దేవుని బిడ్డలారా, ఎంత మంచి మాట. యెహోవా సైన్యములారా, ఆయన చిత్తము నెరవేర్చు ఆయన పరిచారకులారా. ఆయన చిత్తం నెరవేర్చడం ఏంటంటే ఆయన్ని సన్నుతించటం, ఆయన్ని స్తుతించటం, ఆయన్ని పొగడటం, ఆయన్ని కీర్తించటం. నీ జీవితంలో ఇలాగ చేస్తూ ఉంటే నీవు కూడా దేవుడు నిన్ను ఎంతగానో ఆశీర్వదిస్తాడు, నిన్ను కాపాడుతూ ఉంటాడు, నిన్ను రక్షిస్తూ ఉంటాడు, నిన్ను పోషిస్తూ ఉంటాడు, నీకు సహాయం చేస్తాడు ఆయన. అంతేగాని అన్నీ ఆయన ఇచ్చిన అనుభవిస్తూ అనుభవిస్తూ ఆయన స్తుతించకుండా, కీర్తించకుండా, ఆరాధించకుండా నువ్వు దూరంగా ఉన్నట్లయితే దేవుడు మెచ్చుకోడు, ఆయన సంతోషించడు. మరొక విషయం ఏంటంటే దేవునిని సం సన్నుతిస్తూ ఉండాలా, సన్నుతిస్తూ ఉండాలా, స్తుతిస్తూ ఉండాలా. మరొక విషయం పేతురు రాసిన రెండవ మొదటి పత్రిక రెండు పదిహేను అండి.
పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము పదిహేను వచనం. ఏలయనగా మీరిట్లు యుక్త ప్రవర్తన గలవారై అజ్ఞానముగా మాట్లాడు మూర్ఖుల నోరు మూయుట దేవుని చిత్తము. మూర్ఖుల నోరులు మూయించాలంటే అండి బాధ్యత కలిగి ఉండాలి దేవుని గూర్చి, దేవుని యొక్క సంఘమును గూర్చి. ఆధ్యాత్మికంగా నువ్వు ఈ లోకంలో జీవించడం కొరకై బలపడతాం నిమిత్తము కొంతమంది మూర్ఖులు మూర్ఖంగా వ్యవహరిస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. వారి యొక్క నోరు మూయించడం కూడా దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క చిత్తము. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక విషయం చూసినట్లయితే హెబ్రీ పత్రిక పదాధ్యాయము హెబ్రీ పత్రిక పదాధ్యాయము ముప్పై ఐదవ ముప్పై ఐదు ముప్పై ఆరు చదువుకుందాం. కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. మీరు దేవుని చిత్తము నెరవేర్చిన వారై వాగ్దానం పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది, ఓరిమి అవసరమై ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన యొక్క జీవితంలో ఓరిమి కలిగి ఉండాలి. ఓరిమి అవసరం అంటండి, ఓపిక అవసరము, ఓపిక అవసరము. మన జీవితంలో ఓపిక లేకపోతే మనం ఏమీ చేయలేము. ఓపిక కావాలండి, ఓరిమి కలిగి ఉండాలి, ఓరిమి కలిగి ఉండాలి. ఇజ్రాయేలీలు ఐగుప్తు నుంచి బయలుదేరి కనాను ప్రయాణంలో అనేక సార్లు దేవుని విసిగిస్తూ వచ్చారు. అనేక పర్యాయములు దేవుణ్ణి దుఃఖపెడుతూ వచ్చారు. అందువల్లంట వారి గురించి రాయబడింది, అనేక మంది అరణ్యములో ఆకులు వెళ్ళి రాలిపోయారంటండి. ఓరిమి కలిగి ఉండాల. మోషే ఎంతగానో ఓపిక కలిగిన వాడు, ఓరిమి కలిగిన వాడు, సాత్వికంగా జీవించాడంటే భూమి మీద ఉన్న మనుషులందరిలోకెల్లా మోషే మిక్కిలి సాత్వికుడు, ఓరిమి కలిగిన వాడు. నీ జీవితంలో కూడా ఓరిమి కలిగి ఉండటం మరి ఒక ఇంపార్టెంట్ విషయం అండి. చివరికి ఆ ఏడో విషయం చూసినట్లయితే ఎఫెసీ పత్రిక ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము ఆరు ఏడు చదువుకుందామండి. మనుషులను సంతోషపెట్టేవారు చేయునట్లు కంటికి కనబడుటకే కాక క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తమును మనఃపూర్వకముగా జరిగించుచు.
మనుషులకు చేసినట్టు కాక ప్రభువునకు చేసినట్టు ఇష్టపూర్వకంగా సేవ చేయుడి. ఇష్టపూర్వకంగా సేవ చేయాలి. లాస్ట్లో నువ్వు పరిచర్య చేస్తా ఉన్నా, పాటలు పాడుతూ ఉన్నా, వాక్యం చదువుతూ ఉన్నా, లేక ఇంకా ఏదేది దైవ కార్యక్రమంలో ఏ పని నువ్వు పూనుకున్నా ఇష్టపూర్వకంగా చేయాలి, కష్టంగా మాత్రం చేయకూడదు. అప్పుడు మనం ఆశీర్వదించబడతాం. నెంబర్ వన్ ఏంటంటే కృతజ్ఞత కలిగి ఉండాలి. రెండోది పరిశుద్ధులుగా ఉండాలి. మూడోది మన శరీరాన్ని కాపాడుకోవాలి. నాలుగోది దేవుని సన్నుతించాలి. ఐదోది బాధ్యత కలిగి మనం వ్యవహరించాలి. ఆరోది ఓర్మి కలిగి ఉండాలి. ఏడోది ఇష్టపూర్వకంగా సేవ చేయాలి. అటువంటి కృపాదేవుడు మనకు అనుగ్రహించును కాక. ఆమేన్. దయగల మా తండ్రి, మీకు వందనాలు. దేవుని వర్తమానం దీవించండి, ఆశీర్వదించండి. యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ నామముతో నడిపించును కాక. ఆమేన్, ఆమేన్. Praise Lord.